ప్రముఖ జర్నలిస్ట్ తుమ్మల నరసింహారెడ్డి అలియాస్ TNR గారు కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా కరోనాతో ఆయన హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. ఈ క్రమంలో సోమవారం ఉదయం ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఆయన మరణంతో జర్నలిస్ట్ సినీ పరిశ్రమ ఒక్కసారిగా షాక్కు గురైంది. Tummala Narasimha Reddy frankly speaking with TNR అంటూ తనదైన శైలిలో ఇంటర్వ్యూలు చేస్తూ చాలా పాపులర్ అయ్యారు. యూట్యూబ్ ఆయన ఇంటర్వ్యూలకు మిలియన్స్ కొద్దీ వ్యూస్ వస్తుంటాయి. ఓ ప్రముఖ యూట్యూబ్ ఛానల్ కోసం ఈయన పనిచేస్తుంటారు. ఇండస్ట్రీలో తనకంటూ మంచి పేరు సంపాదించుకున్నారు. మృదు స్వభావి ఈయన. అందరితోనూ కలివిడిగా ఉండే మనస్తత్వం, సూటిగా సుత్తి లేకుండా మాట్లాడే స్వభావం ఈయన్ని చాలామందికి దగ్గర చేశాయి. కొన్ని రోజుల కింద కరోనా బారిన పడి TNR వైద్యం తీసుకున్న తర్వాత కొన్ని రోజుల కిందట కరోనా బారిన పడిన TNR గారు వైద్యం తీసుకున్న తర్వాత నయమైంది. అయితే ఉన్నట్లుండి ఈయనకు శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడటంతో కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. TNR ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని, పల్స్ రేట్ బాగా పడిపోయిందని ఆదివారం ఆయన స్నేహితులు తెలిపారు. సోమవారం ఉదయం ఆరోగ్య పరిస్థితి మరింత విషమించడంతో ఆయన తెల్లవారుజామున కన్నుమూశారు. TNR మృతికి పలువురు సినీ ప్రముఖులు, జర్నలిస్టులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. TNR గారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే RIP RIP అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Stay home, stay safe.